మయపా మండలం పర్వతగిరి గ్రామంలో నిన్న ఎస్ఐ దీపిక ప్రజలకు అవగాహన కల్పించారు రాబోయే గ్రామ పంచాయతీ ఎన్నికలలో ప్రజలందరూ సహకరించాలని అన్నారు ఎన్నికలు జరిగేటప్పుడు ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా గొడవలు జరగకుండా గ్రామంలో చూసుకోవాలని తెలిపారు ఎన్నికలలో గొడవలు పెట్టుకుంటే అప్పుడు అయ్యే కేసులతో చాలా ఇబ్బందులు పడతారని అన్నారు ప్రతి ఒక్కరూ ఒప్పుకోతో ఉండాలని తెలిపారు ఎలక్షన్లకు సంబంధించి మీటింగ్ పెట్టి మీకు అంటే ప్రశాంతంగా జరగాలంటే మీకు మాకు మధ్య కోఆర్డినేషన్ ఉండాలి గొడవలు జరగకుండా ఉంటాయి ఎలక్షన్స్ రోజు ప్రతి ఊర్లో మన మండలంలో అంతటా ఎలక్షన్స్ జరుగుతాయి కాబట్టి బందోబస్తు కూడా తక్కువ ఉంటే దాన్ని అర్థం చేసుకొని మీరు సహకరిస్తే ఎటువంటి కేసులు కావు చిన్న చిన్న విషయాల దగ్గరనే లైన్ క్యూ లైన్ ఉందనుకోండి ఒక ఎవరైనా గర్భిణీలు కానీ లేకుంటే పెద్ద మనుషులు కానీ పోయిందంటే పో పోతే పోనీయండి మన గ్రామ పంచాయతీలు ఎన్ని వట్లుంటే ఒక వెయ్యి ఉంటాయా ఐదు వందల ఓట్లు ఉంటాయి అంటే అందరు లైన్లో నిల్చొని ఒకటేసారి అందరు ఒక టైంకి పొద్దున్న ఏడు గంటల నుంచి మధ్యాహ్నం ఒకటి గంటల వరకు అవుతుంది అందరు ఒకసారి వెళ్ళరు ఒకసారి ఒకవేళ వెళ్ళినా కూడా ఒక రెండు గంటలలో అయిపోతుంది మనకన్నా ఒక నలుగురు ముందు పోయినా కూడా ఐదు నిమిషాలు పది నిమిషాలు మాత్రమే లేట్ అవుతుంది అదొకటి ఇంకొకటి ఫోన్ తీసుకుపోద్దు తీసుకుపోద్దు అని మేము ఎంత చెప్పినా బయట చెక్ చేసినా కూడా మళ్ళీ తెలియకుండా మీరు తీసుకుపోయిందంటే మాకేం నష్టం లేదు మేము కేసులు కట్టడానికి రెడీగా ఉంటాం కానీ లోపల ప్రతి పోలింగ్ లో సీసీ కెమెరాలు ఉంటాయి కాబట్టి సీసీ కెమెరాలో